Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అదేంటంటే ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు అనేది నెలకు సంబంధించి ఉప్పులు పప్పులు ఇలాంటివి వాళ్ళ ఖర్చుల కోసం ఉంటాయని చెప్పేసి మనకైతే మ్యా మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నన్ను ఓట్లు వేసి గెలిపిస్తే ప్రతి నెల కూడా నెలకు పదిహేను వందల రూపాయలు అనేది మహిళల ఖాతాలోకి వేస్తామని చెప్పేసి చెప్పారు. అయితే ఇప్పుడు మనకు దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చి నాలుగున్నర నెలలు కూడా అయిపోయింది. అయితే మనకు ఇప్పటి వరకు కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఇంకా కూడా మహిళల ఖాతాల్లోకి అయితే పడలేదు. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా రాలేదు. ఈ డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూనే ఉంది. అయితే దీనికి సంబంధించి మనకు కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు మహిళల ఖాతాలోకి జమ చేస్తారు, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి విధి విధానాలు ఏంటి, అర్హులు ఎవరు, అర్హతలు ఏమిటి, దీని అన్నిటిని గురించి వీడియోలో క్లియర్గా క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇది వస్తే. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తను అయితే తెలియజేశారు. అది ఏంటంటే మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా నాలుగున్నర నెలలు అయితే అయింది. గెలిచిన దగ్గర నుంచి మనకైతే రేపు నెలలో పది వందల రూపాయలు అని చెప్పుకుంటూనే వచ్చారు. కానీ ఇంతవరకు కూడా దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అనేది లేదు. చంద్రన్న కానుకలు అంటే మీకు గుర్తుందో లేదో, రెండు వేల పదమూడు, పద్నాలుగు, పదహైదు ఈ సమయంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు అప్పట్లో చంద్రన్న కానుకలు చెప్పేసి సంక్రాంతి హిందువులకైతే సంక్రాంతి కానుకలు, అలాగే ముస్లింలకైతే వారికి సంబంధించిన కానుకలు ఈ విధంగా అయితే ఇస్తూ ఉన్నారు. అంటే కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి, ఆయిల్, బెల్లం ఇవన్నీ కూడా పచ్చి శనగపప్పు, ఏడు ఎనిమిది రకాల సరుకులు కూడా జనవరి నుంచి అయితే ఇస్తారు. అదే జనవరిలో మనకు రెండవ తారీఖున పదహైదు వందల రూపాయలు అనేది మహిళల ఖాతాలోకి పడుతుంది. అయితే దీనికి అర్హులు ఎవరో చూసుకున్నట్లయితే కేవలం పెళ్ళైన వాళ్ళు మాత్రమే, పెళ్లి అవ్వకుండా అయితే లేదు. ఎందుకంటే మహిళలకు మాత్రమే అని చెప్పారు కదా. మహిళలు అంటే పెళ్ళైన వాళ్ళు మనకు మహిళలకు అని చెప్పారు కాబట్టి కేవలం పెళ్ళైన వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల లోపు ఉన్న చదువుకుంటున్నా సరే, వాళ్ళు ఖాళీగా ఉన్నా సరే వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వరు. కేవలం పెళ్ళైన వాళ్ళకు మాత్రమే మహిళలకు అందరికి కూడా ఇస్తారు. అలాగే డ్వాక్రా మహిళలు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తారు. అలాగే దాంతో పాటుగా పెన్షన్దారులకు ఇస్తారా ఇవ్వరా అని చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు కూడా ఇస్తారు. ఎవరో డౌట్గానే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. పెన్షన్ ఇస్తున్నారా లేదా, మీకు ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి ప్రతి సచివాలయానికి సంబంధించిన ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడైతే వెరిఫికేషన్ జరుగుతుంది. అయితే దీనికి ఎంతమంది ఎలిజిబిలిటీ ఇదంతా కూడా ప్రభుత్వం అయితే గ్యా గ్యాదర్ చేస్తూ ఉంది. నాకు తెలిసి పెన్షన్దారులకు కూడా ఇవ్వరేమో అనిపిస్తుంది. వీలైనంత వరకు ఇవ్వచ్చేమో పెన్షన్దారులకై నాలుగు వేలు వచ్చే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇస్తారు, పదివేలు పదహైదు వేలు వచ్చే వాళ్ళకైతే ఎవరు ఇవ్వరని అనిపిస్తుంది. అయితే దీనిని అప్లై చేసుకోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. సచివాలయం వాళ్ళు మీ ఇంటి దగ్గరికే వచ్చి అయితే మీ దగ్గర ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే దీనికి సంబంధించి మనకు నియామకాలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి మనకు ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయని చూసుకున్నట్లయితే జనవరి రెండో తారీఖున, అంటే రాబోయే జనవరిలో రెండో తారీఖున జన్మభూమి కార్యక్రమం ఉంది. ఆ జన్మభూమి కార్యక్రమంలో ఒక పెద్ద మీటింగ్ అనేది ఏర్పాటు చేసి ఆ రోజు మహిళల ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు జమ అయితే అవుతాయని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి మహిళలందరూ కూడా ఎవరు అర్హులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు అని చెప్పారు. కానీ వాళ్ళల్లో కొంతమందికి అయితే ఇవ్వటం లేదు. ఎవరికి ఇవ్వటం లేదు, అలాగే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జనవరి రెండవ తారీఖున మహిళల ఖాతాల్లోకి అయితే జన్మభూమి కార్యక్రమం, ఆ కార్యక్రమం రోజున మహిళలందరూ ఖాతాల్లోకి అయితే పదిహేను వందల రూపాయలు పడతాయి. మీరు ఇన్ని రోజులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కదా, ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి జనవరి నెలలో ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు పడతాయి. డబ్బులే కాకుండా చంద్రన్న కానుకలు కూడా జనవరి నెలలోనే ఇది ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏ తేదీన మనకు ఈ పథకం ప్రారంభిస్తారు, ప్రారంభిస్తే మనకు ఏ తేదీన మన బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది అని రైతులందరూ ఎంతగానో ఆందోళన పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఏ రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కావడం జరుగుతుంది, మొదటిగా ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు, ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద యాక్టివేట్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మన సిఈ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగింది. ఈ రోజు రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన హామీల ప్రకారం సంవత్సరానికి రైతుల ఖాతాలోకి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని మనకైతే తెలియజేశారు. అది ఎలా అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి అలాగే పిఎం కిసాన్కు సంబంధించి అయితే రైతుల ఖాతాలోకి సంవత్సరానికి మేము పంట సాయంగా ఇరవై వేల రూపాయలు అందజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు కూడా ఎలిజిబుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు లింకు చేసుకోమని, వాళ్ళు బ్యాంక్ అకౌంట్కు యాక్టివ్లో ఉంచుకొని వాళ్ళు బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ, ఎంపీసీ అలాగే Aadhaar card update phone number అలాగే త్వరలోనే లింక్ చేసుకోమని తెలియజేస్తున్నారు. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో వాళ్ళకైతే వాళ్ళందరూ కూడా ఈకేవైసీ చేసుకుంటేనే వారికి ఈ పథకం లభిస్తుందని క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తున్నారు. ఎవరైతే ఈ రైతులు రేషన్ కార్డు కలిగి ఉంటారో అలాగే రైతులు వాళ్ళు వేసిన పంటకు ఈ క్రాప్ చేసుకుని రైతులు ఈ పథకానికి లభిస్తారు అని చెప్పి అయితే తెలియజేస్తారు.